Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం ఆదికాండము 18వ అధ్యాయము 25వ వచనం. సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయుడా? అబ్రహాము చేస్తున్న ప్రార్థన కనపడుతుంది ఇక్కడ. సొదొమ గొమొర్రా ప్రజలు దేవునికి అవిధేయులై పాపం చేస్తూ జీవిస్తున్నప్పుడు ఆ సొదొమ గొమొర్రా ప్రజలపై తీర్పు తీర్చడానికి దేవుడు నిర్ణయించుకున్నప్పుడు అక్కడే వారితో నివాసం ఉంటున్న తన సహోదరుని లోతు నిమిత్తము ప్రార్థన చేస్తూ ఉన్నాడు అబ్రహాము. ఎందుకంటే అక్కడ తీర్పు జరగబోతుంది, కానీ ఆ తీర్పు పొందే ప్రజలతో పాటు నిర్దోషి అయిన లోతు కూడా ఉన్నాడు. ఆ లోతు నిమిత్తం ప్రార్థన చేస్తూ, మరి నువ్వు న్యాయం చేసే దేవుడు కదా ప్రభు అని అడుగుతూ ఉన్నాడు. నిజమేనండి, మన దేవుడు న్యాయవంతుడైన దేవుడు. లోకంలో ఎక్కడ చూసినా అన్యాయమే కనపడుతుంది, న్యాయము త్రిప్పివేయబడే పరిస్థితులు కనపడుతున్నాయి. ఈరోజు డబ్బున్న వాళ్ళదే, హోదా, పలుకుబడి, అధికారము ఉన్నవారికే న్యాయం కనపడుతుంది. కానీ ఎక్కడా కూడా బలహీనులకు, బీదవారికి, మరి అంగబలం లేని వారికి అన్యాయం జరుగుతున్న పరిస్థితులు లోకంలో చూస్తున్నాం. న్యాయం త్రిప్పివేయబడుతుంది. ఈ లోకంలో ఒకవేళ వారికి కలిగిన వాటన్నిటిని బట్టి న్యాయం త్రిప్పివేస్తున్నారేమో, కానీ దేవుని దగ్గర నుంచి మాత్రం ఎన్నడూ కూడా వారు తప్పించుకోలేరని నిశ్చయంగా మనకి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో కూడా ఎంతో అన్యాయాన్ని అనుభవిస్తూ, శ్రమను అనుభవిస్తూ, నీ జీవితంలో కూడా అనేకమైనవి కోల్పోయి పొందలేని స్థితిలో నీకు రావాల్సిన ఆస్తిపాస్తుల విషయంలో కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు, నీ ఉద్యోగ విషయంలో కావచ్చు, నీ వ్యాపార విషయంలో కావచ్చు, అన్యాయాన్ని నువ్వు అనుభవిస్తున్నావా? నీకు న్యాయం తీర్చేవారు ఎవరూ కనబడడం లేదా? అనేక రీతులుగా లోకంలో అనేక మంది దగ్గరికి పరిగెత్తి నీ డబ్బును వృధా చేసుకొని వ్యయపరచుకొని చాలా దుఃఖపడుతున్నావా? అన్యాయంగా నువ్వు నిందను అనుభవిస్తున్నావా? నీకు న్యాయపరంగా ఇవ్వాల్సిన వారు ఇవ్వకుండా నిన్ను వేధిస్తూ ఉన్నారా? అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎన్ని చోట్ల తిరిగినా న్యాయం దొరకదు, కానీ నీవు సృష్టికర్త అయిన దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు నీకు న్యాయం తీర్చబడుతుంది. ఆయన పక్షపాతం లేని దేవుడండి. ఆయనకు ఈ లోక సంపదతో పనిలేదు. ఆయన ఖచ్చితంగా న్యాయాన్ని విచారించి తీర్పు తీర్చే దేవుడు. ఈరోజు నీ జీవితంలో ఎట్లాంటి బాధను అనుభవిస్తున్నా ఆ బాధ అంతా ప్రభువుకు తెలుసనే విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. ఎందుకంటే ఆయన ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన మీద కూడా అబద్ధాలు మాట్లాడారు, అన్యాయపు తీర్పు తీర్చారు, నిందలు మోపారు, హేళన చేశారు, అవమానపరిచారు. అవన్నీ కూడా యేసు ప్రభు వారు భరించారు.
కానీ అది దేని నిమిత్తం అంటే సర్వలోక ప్రజల రక్షణ నిమిత్తం ఆయన భరించాడు. కాబట్టి ఈరోజు నువ్వు ఎటువంటి అన్యాయాన్ని అనుభవిస్తున్నావో ప్రభువుకు తెలుసు. నీ వ్యాజ్యాన్ని ప్రభువుకు అప్పగించి నీ చింత యావత్తు కూడా ఆయన మీద వేసి, ప్రభువా, ఈ సమయంలో నాకున్న ఈ పరిస్థితిలో న్యాయం తీర్చువాడవు నీవే, నాకు సహాయం చేయువాడవు నీవే అని దేవుని సన్నిధిలో నువ్వు మొరపెడుతున్నప్పుడు తప్పకుండా నీ జీవితంలో నీకు న్యాయం తీరుస్తాడు. దేవుని యొక్క వాక్యంలో ఒక మాట రాయబడింది, తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తనకు మొర్రపెట్టుచుంటుండగా ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చడా. దేవుని సన్నిధిలో నిరంతరం నువ్వు మొరపెడుతుంటే దేవుడు త్వరగా నీకు న్యాయం తీరుస్తాడు. ఎక్కడికెక్కడికో నువ్వు పరిగెత్తొద్దు, కానీ ప్రభు సన్నిధిలో కనిపెట్టు, ప్రభు సన్నిధిలో ప్రార్థించు. నీ జీవితంలో న్యాయాన్ని దేవుడు తీర్చబోతున్నాడు. నిన్ను ఇబ్బందులు పాలు చేసిన ప్రతి ఒక్కరికి కూడా తీర్పు దినము నియమించబడింది. కాబట్టి వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ప్రభువా నాకు న్యాయం తీర్చమని అడుగు, తప్పకుండా దేవుడు నీకు న్యాయం తీరుస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, కృప కలిగిన నా దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఆయన. ఈ సమయంలో మీరు జ్ఞాపకం చేసుకోండి, ఎంతమంది బిడ్డలు అన్యాయాన్ని అనుభవిస్తూ, హేళనను అనుభవిస్తూ, అవమానాన్ని అనుభవిస్తూ, నిందను అనుభవిస్తూ, అబద్ధపు మాటలను అనుభవిస్తూ ప్రభువా నా తను కృంగిపోయి నాయన దిక్కుతోచని పరిస్థితులు, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక విసిగి వేసారిపోయిన పరిస్థితుల్లో ఉన్నారు. ప్రభువా వారికి న్యాయం తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. మీ గొప్ప కార్యాలు జరిగించి వారి జీవితంలో ప్రభువా అద్భుతమైన కార్యాలు వారి జీవితంలో జరిగించి శాంతి, నెమ్మది, సమాధానం, సంతోషం వారి కుటుంబానికి రక్షణ కలుగజేసి దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.